ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. ఎనిమిదవ పే కమీషన్ ఏర్పాటు, దానికి ప్రధానమంత్రి ఆమోదం, దీనిపై భారీగా జీతాల పెంపు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే, యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుకు ప్రధాని మోడీ గురువారం ఆమోద ముద్ర వేయడంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఆనందం వ్యక్తం చేశారు. గురువారం ప్రధాని ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి వైష్ణవి ఢిల్లీలో మీడియా సమావేశంలో వెల్లడించారు. అయితే వేతన సంఘాన్ని ఏ తేదీన ఏర్పాటు చేస్తారో ఆయన వెల్లడించలేదు. ఈసారి fitment two point five seven రెట్లకు బదులు టూ పాయింట్ ఎయిట్ సిక్స్ రెట్లు ఉండవచ్చనే విశ్లేషణలు వెలువడ్డాయి. ఒకవేళ ఫిట్మెంట్ ఎక్కువగా ఉంటే దానికి తగ్గట్టే మూలవేతనం, దానికి హౌస్ రెంట్ అలవెన్సులు, ఇతరత్రాలు కలుపుకొని జీతభత్యాల్లో భారీ పెంపు ఉండొచ్చు. వేతన సంఘం ఏర్పాటయ్యాక అది చేసే సిఫారసులను కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేస్తే కేంద్ర ఉద్యోగుల వేతనాలు, పెన్షనర్ల జీతభత్యాలు పెరగనున్నాయి. ఏడో వేతన సంఘం కాలపరిమితి రెండు వేల ఇరవై ఆరు ఏడాదిలో ముగియనుంది. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఏడాది నుంచి ఇప్పటిదాకా ఏడు సార్లు ఈ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చివరిసారిగా రెండు వేల పదహారులో ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చింది. ఏడవ పే కమిషన్ వచ్చిన ఏడాదితో ముగుస్తుంది. కొత్త కమిషన్ ఏర్పాటుకు ఏడాది కాలం ఉంది. ఈలోపే పూర్తి స్థాయిలో సలహాలు, సూచనలు తీసుకొని దానిపై సమగ్ర సర్వే చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం ఇప్పుడు మయ జీతభత్యాలు, వేతనాలు, అలవెన్సులు, కరువు భత్యం, ఇతరత్ర లబ్ధి ప్రయోజనాలను నిర్ణయించడంలో పే కమిషన్దే కీలక పాత్ర. కేంద్ర కమిషన్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంబంధిత వర్గాలతో పే కమిషన్ విస్తృత స్థాయిలో సంప్రదింపులు జరపనుంది. తగు సూచనలు, సలహాలను స్వీకరిస్తుంది. అయితే మనకి ఏడో పే కమిషన్ ఏం చెప్పింది అని మనం తెలుసుకుంటే, ఏడో పే కమిషన్ను రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేయగా అది రెండు వేల పదహారు జనవరి ఒకటో తేదీన కేంద్ర ప్రభుత్వానికి తన సిఫారసులను అందజేయడం జరిగింది. అయితే ఏడవ వేతన సంఘం గత వేతన విధానాల్లో సంస్కరణలు తెస్తూ జీతభత్యాల లెక్కింపులో సులభతర విధానాన్ని ప్రవేశపెట్టింది. నెలకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఉండాలని, గరిష్ట వేతనం రెండు లక్షల యాభై వేలు ఉండాలని చూపి సిఫారసులు చేసింది. అయితే మూల వేతనంతో పోలిస్తే చేతికొచ్చే జీతం టూ పాయింట్ ఫైవ్ సెవెన్ రెట్లు ఎక్కువగా ఉండాలని సూచించింది. కనీస గ్రాట్యుటీ కనీసం ఇరవై లక్షలు ఉండాలని సిఫారసు చేసింది. అంతకుముందు రెండు వేల ఆరు ఏడాదిలో వచ్చినటువంటి ఆరో పే కమిషన్ నెలకు కనీస వేతనం ఏడు వేలుగా, కార్యదర్శి స్థాయి ఉద్యోగికి గరిష్ట వేతనం ఎనభై వేలుగా చెల్లించవచ్చని సిఫారసు చేసింది. వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ రెట్లు ఫిట్మెంట్ ఉండాలని, గ్రాట్యుటీ పది లక్షలు ఇవ్వాలని, సరిపడా హౌస్ రెంట్ అలవెన్సులు కూడా ఇవ్వాలని ఆ పే కమిషన్ మాత్రం పూర్తిగా తన నివేదికలో తెలియజేసింది. అయితే ఇప్పుడు అరకోటి మందికి ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుంది. జీతభత్యాలను పెంచుతూ ఎనిమిదో పే కమిషన్ ఇచ్చే సిఫారసులతో దాదాపు అరకోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లు లబ్ధి పొందనున్నారు. ఒక్క ఢిల్లీలోనే నాలుగు లక్షల మంది ఉద్యోగులు ఉంటారని అంచనా. వీరిలో రక్షణ శాఖతో పాటు ఢిల్లీ రాష్ట్ర పరిధిలో పనిచేసే ఉద్యోగులు ఉంటారు. అంటే ఫిబ్రవరి ఐదున జరగబోయే అసెంబ్లీ ఎన్నికలపై తాజా పే కమిషన్ ఏర్పాటు వార్తా ప్రభావం చూపే అవకాశం ఉంది. ఢిల్లీ పరిధిలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లను కొల్లగొట్టే ఎత్తుగడతో మోదీ సర్కార్ పే కమిషన్ ఏర్పాటుపై హడావుడిగా నిర్ణయం తీసుకుందనే వార్తలైతే వస్తున్నాయి. అయితే ఏడో పే కమిషన్ సిఫారసులను అమలు చేయడం వల్ల ప్రభుత్వంపై రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు ఆర్థిక సంవత్సరంలో లక్ ఒక లక్ష కోట్ల వ్యయభారం పడింది. అయితే పెరిగిన వేతనాలను ఉద్యోగులు ఖర్చు చేయడంతో దేశంలో వినిమయం పెరిగి దేశార్థికం బాగుపడుతుందనే వాదనలు ఉన్నాయి. సాధారణంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగుల జీతభత్యాల సవరణకు ప్రతి పదేళ్లకు పే కమిషన్ ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే చాలా వరకు పే కమిషన్ సిఫారసులు పరిగణలోకి తీసుకొని రాష్ట్రాలు సైతం తమ రాష్ట్ర ఉద్యోగులకు జీతభత్యాలపై ఓ నిర్ణయానికి వస్తాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.